Hi friends, welcome back to my channel.
Hi
Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three.
hi.
ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడైతే షాపింగ్కి వెళ్తున్నాము. ఇక్కడ ఇప్పుడైతే ఎవరు లేరు.
రేపు రక్షాబంధన్.
ఇక్కడైతే ఎవరు లేరు ఇప్పుడైతే ప్రస్తుతానికి. మేము వెళ్తున్నాము. చెల్లెనేమో ఊరు నుంచి వస్తుంది, కవితనేమో వాళ్ళ ఇంటి నుంచి వస్తుంది, ఇంకో చెల్లెనేమో హాస్పిటల్ నుంచి వస్తుంది అనమాట. డ్యూటీ అయిపోయినాక ఒక్కొక్కరు ఒక్కొక్కరు దగ్గర.
మరి మామ ఎక్కడ పోతాడు? చిన్న తమ్ముడు
చిన్న తమ్ముడు మామ రాడు షాపింగ్కి, మనమే వెళ్తున్నాం. మేమే నలుగురు అక్క చెల్లెళ్ళం వెళ్తున్నాం.
ఎప్పుడు చూసినా నలుగురు నలుగురు అంటావు, ఇంకొకరు ఎటు పోతారు?
మేము నలుగురు అక్క చెల్లెళ్ళం కదా షాపింగ్కి. మామ రాడు కదా, మామకి విసుకొస్తుంది షాపింగ్లో, అందుకే
ఎక్కువ వాళ్ళని ప్యాంపర్ చేయడానికి ఉంటాడు మామ అక్కడ.
మిమ్మల్ని ఇక మిమ్మల్ని చూసుకుంటూ ఉంటాడు మామ, అందుకే రాడు మామకు, మీరు బాగా సతాయిస్తారని. ఇక్కడైతే మేము వెళ్ళిపోతున్నాము ఆటోకి వెళ్ళమంట. కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళేసి అక్కడ
ఈరోజు మమ్మీది కొత్త పౌచ్.
కొత్త పౌచ్ పెట్టించుకున్నా ఫోన్కి, అందుకే కొత్త పౌచ్ అని అంటున్నారు. ఇంకా ఆటోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఆటో ఇక్కడికి రాలేదు కానీ మేమే కొంచెం దూరం దాకా అయితే నడుచుకుంటూ వెళ్ళేసి అటు నుంచి ఆటోకి వెళ్దాం. పదండి, చలో నడవండి.
కొత్త పౌచ్ ఏది?
పద పద నడు బంటి రా నడు, చలో పా పోయేస్తామమ్మా. వస్తావా అమ్మ మరి నువ్వు? అదే మరి నడు మరి నడు. ఏ హని కొట్టి బంటి నడు. ఏ పౌచట్ల డబ్బులు పోతాయి బెట్ట. బాయ్ బంటి బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ అమ్మమ్మ. బాయ్ బాయ్ అమ్మమ్మ.
నడవండి, చలో పదండి పదండి. బాయ్ బాయ్ అమ్మమ్మ గారు.
బాయ్ అమ్మమ్మ.
తొందర పద. కుట్టి చూపి నాన్న మనకి తీసిచ్చే బెట్ట. ఇక్కడైతే రాకేష్ తీసుకుంటున్నాము. ఇది ఇదొకటి తీసుకున్నాము అండ్ ఇలాగా ఇంకోటి ఇదొకటి. ఇంకా లోపల పెట్టే లోపల పెట్టే.
ట్వంటీ చేయి మమ్మీ, ట్వంటీ తెచ్చు.
టూ టూ హండ్రెడ్ నువ్వు హండ్రెడ్ లేవా? ఇక్కడైతే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము మేమైతే. చీకటి అయిపోయింది. వెనకకి జరగండి బెట్ట, బస్ వెనకకి జరగండి.
భయపడ్డా.
భయపడ్డావా? బాంబే షాపింగ్ మాల్ ఎక్కండి ఎక్కండి ఎక్కండి. పైన కూర్చోండి కూర్చోండి, ఎక్కడో ఒక దగ్గర కూర్చోండి. ఎంత? అదే మరి కూర్చోండి. ఓకే కూర్చోండి. ఓకే పోనీ ఇటు జరుగు. అమ్మయ్యా ఎక్కేసిండ్రా ఆటోలో?
మళ్ళా పోయేసరికి ఆటో దొరుకుతాయో లేవో.
ఎందుకు దొరికే దొరకకపోతే నడుచుకుంటూ వచ్చేద్దాం ఏమండి.
Bombay shopping mall, Bombay shopping mall, Bombay అదే.
వెళ్ళిపోతున్నాం Bombay shopping mall. పదండి పదండి. దిగు వచ్చేసినా మాకు ఒక ఐదు పిన్ వచ్చింది అగో. దిగు మెల్ల చేతి పట్టుకో, తమ్ముడిది చేతి పట్టుకో. షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాం. కవిత వాళ్ళు కూడా వచ్చి. రే ఖుషి ఏది ఏమైంది? పడుకుందా? సరే ప అయ్యో ఖుషిని తేలేదట బెట్ట, తెస్తా అన్నది తేలేదు. బజ్జుందట. పద పద, రేపు వస్తుంది రేపు వస్తుంది పదండి.
రాఖీలు ఎప్పుడు కొన్నావేం?
కొనేసినాం, ఇంకేంది పని అయిపోయింది. పదండి పదండి, రేపు తీసుకొస్తుంది నాన్న, పోదాం పదండి.
ఎందుకు తీసుకురాలే?
ఫస్ట్ అయితే ఏమైంది కుట్టి నిన్న బాగా బరువైనావట కుట్టి. మా కుట్టినట్టు ఎత్తుకోవాలట. సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి
సన్నే మమ్మీ
నువ్వు బర్త్డేకి వచ్చి, నువ్వు బర్త్డేకి రాలే చెప్పు.
పదండి పదండి. మా వాళ్ళ చీరలు.
ఇట్లా పట్టుకోకుండా కూడా పర్లేదు.
రండి రండి చూద్దాం పా. ఏమైనా చూస్తున్నారా?
మమ్మీ డిజైన్స్ ఫోటో తీసి పెట్టుకుంటా, నువ్వు వేసుకోవచ్చు.
చూడండి, దాని మీద డిజైన్ నేర్చుకోవాలా హనిగాడు. సరే అక్క అవి ఇందాక నేను చూసిన
తోని పచ్చ.
చెల్లె అయితే వచ్చేసింది, పెద్ద చెల్లె. పదండి పోదాం పదండి. ఇంకా ఇక్కడైతే లేవు, ఇంకా మాకు ఎందుకో నచ్చట్లేదు ఇక్కడ. ఇంకా వేరే షాపింగ్ మాల్కి అయితే వెళ్తాము. పదండి పోదాం పదండి. ఇంక ఇక్కడైతే నచ్చలేదు, ఇంకా అందుకే ఎల్వీఆర్కి అయితే పోతున్నాం. పదండి ఇంకో షాప్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అసలు ఎందుకో నచ్చలేదు. పదండి టక్కని టక్కని పదండి.
మమ్మీ లడ్డు.
ఇంక ఇక్కడ ఎందుకో నచ్చలేదు, వేరే షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. ప్రతిసారి దీంట్లోనే తీసుకుంటాం కానీ ఈసారి ఎందుకో కొంచెం డల్ డల్గా అనిపిస్తున్నాయి.
అరే నేను పొద్దున్న ఇక్కడ నుంచి వచ్చిన, నాకు శారీస్ కనిపించినాయి, బాగా లేవు తెద్దాం అనుకున్నా, మర్చిపోయినా.
రండి. నువ్వా? దమ్మని దమ్మని పిని దమ్మ. మీరైతే ఎక్క వచ్చేసేయండి, మేము వెళ్తున్నాం సరేనా? వేరే షాపింగ్ మాల్కి వచ్చేసేయండి ఎక్కేసి. పదండి మనం వెళ్దాం. పద. పర్సు పెట్టేసుకున్నావు నాకైతే పర్సు? పద నడిపోయాం మాగా చేస్తున్నారు. పదండి ఇంకో షాపింగ్కి వచ్చేసినాం ఎల్వీఆర్ అని. పదండి పదండి చలో.
Shopping mall sale sale
కుట్టి ఏం చెప్పినా కుట్టి ఇట్లా ఒర్రొద్దని చెప్పినా.
seventy percent off.
సరే సెవెంటీ పర్సెంట్ ఆఫ్. పదండి పదండి, మస్తు మంది ఉన్నారు. పద మళ్ళీ చూడండి ఎంతమంది ఉన్నారో రేపటి కోసం. పదండి చూడండి. నేను తీస్తా.
మమ్మీ శాలువా చూపి. మమ్మీ శాలువా కప్పుకున్నావా షేర్వాణి కప్పుకున్నావా? రెండు బాగానే ఉంది.
అయ్యో నేను తీసుకొచ్చినది ఎవరిటి మమ్మీ పెట్టిందా?
పిన్ని చిప్పిని ఇక్కడ సంహిత నాతో ఇగో ఇక్కడేమో పిన్ని పిన్ని ఒకసారి చూడు. ఇగో దీనిలో దీని లోపట ఉంది స్టార్ స్టార్.
నా దగ్గర ఉంది, అది పెట్టుకో. అది
పిన్ని ఇక్కడ ఉంది.
లేదు కదా ఇట్లా, నాకు ఇట్లా లేదు కదా, తీసుకోనా? బాగుందా? ఈ రెడ్ కాంబినేషన్ కూడా లేదు కదా. తీసుకో, మెరూనే. Maroon, sorry,
Brown coffee colour.
Coffee colour లా నీకు లేదు కదా అట్లా. తీసుకోనా? ఇక్కడైతే ఒక శారీ సెలక్షన్ అయిపోయింది. మేము శారీస్ ఎన్ని గణం తీసుకుంటే పరిశాన్ అవుతున్నారు అందరు. ఇదిగోండి, ఏ ఇదిగోండి అక్కడైతే శారీస్ తీసుకున్నాము. ఒక ఎయిట్ శారీస్ దాకా తీసుకుంటున్నాం అట్లా. సిక్స్ ఏ ఉన్నాయా? సిక్స్ ఎందుకు ఉన్నాయి? అక్కడి నుంచి నీకోసమే వెయిటింగ్. ఏంది ఇంత లేట్ అయింది? తీసుకురండి తమ్ముడు.
గ్రీన్లా నీకు? గ్రీన్లా? సరే, అది మమ్మీకి ఉండని, ఇది చిట్టి. సరే చిట్టిగాడు, ఇది ఒకటి నీకు, ఒకటి సరితక్కకి, కిందిది ఒకటి నాకు, ఇంకోటి బాగుందిరా చిట్టి. చూడు వెనక జరుగు, ఇటు చూడు, మంచిగా ఉంది చూడడానికి అయితే. ఇటు తిరుగు ఒకసారి, బాగుంది. ఇప్పుడు వేసి చూపిస్తుందట షాప్లో పనిచేసే టైంలో అలానే కరెక్ట్ ఉన్నావు సార్ సార్ కైతా. ఇంక మా శారీ సెలెక్షన్ అయితే అయిపోయింది, ఇంకా ఇవన్నమాట సెలెక్షన్ అయిపోయింది. ఇంకా బిల్లింగ్ అయితే అయిపోతుంది, బిల్ చేసేస్తున్నారు. ఇదిగోండి పద, నచ్చినట్టున్నాయి అందరు ఎక్కడి నుంచి తెచ్చిరని అంటున్నారు. పద అందరికి పద, అందరికి నచ్చినట్టున్నాయి. ఇక్కడ బిల్ అయిపోతుంది, ఇదిగోండి బిల్ అయితే చేపించేస్తున్నాము. హనికుటి బంటే ఏమో ముగ్గురు ఏం బాదం మిల్క్ తాగడానికి వెళ్ళారు వాళ్ళ బాబాయ్ తోటి. అయితే బిల్ అవుతుంది. ఇది అయిపోయినాక ఫ్రాక్స్ డ్రెస్సెస్ షాపింగ్కి వెళ్తాము. పిల్లల డ్రెస్సెస్ కోసం అయితే సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్ అదిగోండి, మా వాళ్ళు ఇంకా రాలే బాదం మిల్క్ తాగడానికి పోయిన వాళ్ళు. బాగుందా? ఇటు లాస్ట్
గీదా
జీన్స్ ఉన్నాయి పైనది వచ్చింది అమ్మ. దాంట్లో పెద్ద సైజు ఇవ్వండి, ఏముంది పెద్ద సైజు ఇవ్వండి.
లేవు, ఇదే సైజు
పెద్దవాళ్ళకి లేవా?
పెద్ద
ఇట్లా
దీంట్లో చిన్న సైజే ఉంటాయి, సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ ఉంటాయి చిన్న పిల్లలు. ఇదంతా పెంచి పెద్ద అంటే అది వేరే మోడల్ ఉంటాయి. ఇట్లా వస్తుంది.
కలర్ వైట్ కాకుండా వేరే
పింక్ ఉంది.
ఓకేనా?
తీస్తున్నా వెళ్తుంది.
హనీ నీకు ఓకేనా?
అక్క ఇద్దరు సేమ్ కానీ కలర్ సేమ్ కలర్
ఇది చూడండి. ఓకే,
అని నువ్వు పైకి పట్టుకోవాలి.
ఇంకెట్లా పైకి
కొంచెం సైజ్ పెద్దగా ఉందా?
ఏదో
ఏ దునియా అయిపోయింది. నువ్వు స్కూల్లో డ్యాన్స్ చేయలే అని నాకు తెలిసిపోయింది.
అబ్బా మా ఫ్రెండ్స్ డాన్స్ చేసి ఉంటుంది.
నువ్వు చేయవు అని నాకు తెలుసు డ్యాన్స్. పింక్లో అక్క సేమ్ కలర్ ఉంది ఇక్కడ.
నా.
ఈ
వద్దా సేమ్ కలర్ వద్దట, చూడు పట్టుకొని తిరుగుతుంది.
మమ్మీ ఇది బాగుందిరా అని.
సేమ్ కలర్
నేను ఇప్పుడే వేసుకుంటా.
ఇప్పుడు వేసేసుకుంటే ఎట్లా?
నేను ఇప్పుడే వేసుకుంటా.
కౌంటర్ ఐటమ్ ఉంది, అది ఏం లేదు.
ఓకే అక్క ఇంకేంది ఇగో.
నేను ఒకసారి వేసుకొని
సార్ దగ్గర ఎక్కువ ఉండదు.
ఓకే ఉండని ఉండని బాగుంది
ఎందుకంటే కొందరే చిన్న అయిపోయి బిడ్డ. ఉండని ఇద్దరికి ఇవి ఓకేనా?
ఉండని. ఓకే అంట.
ఇద్దరికి బాగుంది, ఉండేది మోడల్స్ లేవు వాళ్ళకి.
ఓకే
సరే
హనీ కుట్టి ఏంది అది ఇచ్చేసా అంగుడికి ఇచ్చేసా.
తొందర సెలెక్ట్ చేసుకుంటారా ఏదన్నా?
ఇంకేం చూస్తున్నావు అక్క? అయిపోలే.
అయిపోలే అయిపోలే, లాస్ట్ లాస్ట్
ఇగో ఖుషి, ఇగో హనీ కట్ట మిడి కావాలట.
ఖుషి
అది ఏం చేసుకుంటారే?
ఇది నేను వేసుకుంటా.
అవి వెనక చూడవు. ఏ మమ్మీ అది ఏం చేస్తాం మమ్మీ? అన్నీ అక్కడ పెట్టు అంత.
మంచిగా తీయాలి బిడ్డ టీ షర్ట్, అట్లా ఎందుకు తీస్తారు?
ఇక్కడే ఉండిపోండి.
షాప్లోనే ఉండిపోతుందట కుట్టి, ఇంటికి రాదట.
ఏంది అల్లరి ఏంది? సరే సరే అక్క, భూమి గుండ్రంగా తిరిగినట్టు నేను నీ చుట్టూ తిరుగుతా. వస్తుంది
అదొకటి ఇవ్వండి.
ఏం చేస్తున్నా?
అక్క. అది కంటే పాయింట్ తీసుకో. ఇంకా
ప్యాంట్ ఉంది.
ప్రైస్ ఎంత పడుతుంది? తక్కువ పడుతుంది, ఫోర్ హండ్రెడ్ పడుతుంది. అది టూ టూ ట్వంటీ ట్వంటీ టూ రెండు కలిసి ఫోర్ హండ్రెడ్.
ఏమంటారు, ప్యాంట్ ఎక్కడ ఉంది మరి?
దాంట్లో పాయింట్లు లేవా?
లేవు, బాగానే ఉంది.
సరే తీసేసుకో. ఓకే ఉండండి ఉండండి.
ప్యాంట్ టాప్ ఉందండి, ఓన్లీ టాప్.
ఓకే మమ్మీ దా కుట్టి.
నేను ఇదే ఉన్నా.
మరి అటు ఎవరు వెళ్ళారు? హనీ అక్కనా?
shopping అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఇంకా బట్టలు అయితే తీసుకున్నాం. రండి రండి నడు బంటి రా, నడవండి.
మమ్మీ ఓకే
అయితే వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి లేట్ అవుతుందంట. ఇంకా చెల్ల వాళ్ళు వెళ్ళిపోతున్నారు. రా హని పోదాం రా ఇక నడు. ఏ ఆడ పెట్టేసి రా బెట్ట. ఇక్కడైతే స్వీట్ షాప్కి వచ్చి స్వీట్స్ స్వీట్ బాక్స్ తీసుకుంటున్నా. ఇదిగోండి, అవుతున్నాం కదా, పోదాం పోదాం.
ఫోటో తీస్తున్నా
ఎక్కండి ఎక్కండి. ఎందుకు లైట్ వేస్తున్నారా?
నిన్న లైట్.
ఏ పదండి నడవండి ఎక్కండి ఇక. అయ్యో నేనే కదా ఎక్కాల్సింది. అమ్మయ్యా పద. ఇక్కడైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా షాపింగ్ అంతా చేసుకొని సరే వెళ్ళు.
నేను పిన్ని వాళ్ళ నేను పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నా.
వీడేడు అసలు ఇక్కడ ఉన్నాడా?
లేడు బండి, రాలేదు బండి.
కుట్టి బాయ్.
నీకు చెప్పులేవి.
ఆడికెళ్ళి ఇటేమన్నారా?
ఆ, మళ్ళీ ఇటే రావా?
తెలుసు.
సరే ఇస్తా ఇస్తా. చెల్ల అయితే ఇక్కడ దిగిపోతుంది, ఇదిగోండి.
చెప్పులు పోతాయా? ఏడున్నాయి?
అక్క
సరే బాయ్ బాయ్.
బాయ్.
అటు జరుగు.
ఓకే ఓకే జరుగు, బాయ్. చెల్ల అయితే ఇక్కడ దిగిపోతుంది, బాయ్ బాయ్.
ఉదయం కాదు మళ్ళా తెలిసి ఉంటాయి కదా.
పోదు ఆగు, పోదు ఆగు. ఇక్కడికైతే వచ్చేసిన లడ్డు పిన్ని వాళ్ళ ఇంటికి ఆగు, మామ దించేస్తాడు, ఆగు మామ దించేస్తా.
ఇగో ఇటు ఇగో ఇగో నీకు మంచూరియా మంచూరియా తెచ్చినదా?
ఆ మంచూరియా తెచ్చినాడు, తింటావా?
లడ్డు పిండి
దా పోదాం దా.
దారా చిట్టి
లడ్డు పిండి
బైక్ తీసుకుని పోదాం దా.
వస్తుంది. కుట్టి హనీ ఆగుతావా?
లడ్డు పిండి
ఇగో మా బంటి చూడండి, వాళ్ళ లడ్డు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తారట.
లడ్డు పిండి లడ్డు పిండి
పదండి ఇంకా వచ్చేసినాం. అబ్బా లడ్డు పిన్ని వాళ్ళ ఇంటికి పోతారట, అక్కడ దిగింది వాళ్ళు.
ఇల్లు రాలే.
లడ్డు పిండి
లడ్డు పిన్ని పోవు, తీసుకోపో.
లడ్డు పిండి.
ఆ, బైక్ పోదాం.
అన్నీ తీసుకున్నారా? సరే సరే రండి. ఇక బా
బైక్ బైక్ తాళం బైక్ తాళం అద్దా.
బండి పద, బండి
అరే బైక్.
కుట్టి అక్కడ దిగిపోయింది కదా,
పుట్టినది.
ఆటోలో పోదామా?
ఆడ దించమను.
దించుదాం పోనీ.
ఇగో నా సరే నా అడ్డు పిన్ని వాళ్ళ ఇంటికా పో, పోయి రాపండి. ఇక ఇంటికైతే వచ్చేసినామండి. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. మా ఎయిట్ వరకు అట్లా వెళ్ళినాము, ఇప్పుడు టెన్ అవుతుంది. టెన్ వరకు అయితే మొత్తం చేసేసుకొని వచ్చేసినాం అనమాట. ఇది అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఏ కుట్టి హనీ బాయ్ చెప్పు.
బాయ్.